నమస్కారం నేను ఇప్పుడు ఈ వరద కాళ్ళ పోతా ఉన్నా నేను బ్రిడ్జ్ మీద ఉన్న వరదకాళ్ళ దగ్గర నీళ్ళు పోతున్నాయి ఏంది ఆ రోజు చెప్పినప్పుడు బంద్ చేయలేదా మీరు అట్టే ఇస్తాను నేను చెప్పినా కదా మీకు నేను నాకు నాకు చెప్పని తీయద్దా అని ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వన్నా కదా నాకు మరి ఎందుకు ఇవ్వాలి నాకు ఇన్ఫర్మేషన్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను గవర్నమెంట్ తోటి మాట్లాడతా కదండి మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యేనే కదా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా మీరు భయపడాల్సింది ఏముంది దాంట్లో సార్ మాకు ఆఫీసర్స్ ఇట్లా చెప్పినారు మేము ఇవ్వమన్నారు సార్ అని చెప్పి చెప్పాలా ఇస్తున్నాం అత్తట్లు ఇస్తారండీ మరి ఇట్లా కష్టం మరి మేము ఫిజికల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు కూడా కొద్దిగా పోతున్నట్టుగా అనిపిస్తున్నాయి నాకు ఇక్కడ అలా చెక్ చేయమని లూజ్ ఏమన్నా ఉన్నదా గేట్లు పోతున్నాయా టైట్ చేపేయండి వాటర్ అయితే పోతుంది మరి ఇప్పుడు యాజ్ ఇట్ ఈజ్ అయితే మొత్తం నింపి పెట్టండి ఇప్పుడు నాకు ఇక్కడ కట్టు కనిపిస్తున్నది నాకు మొన్న దాకా పోయింది రెండు రోజులు పంపించామన్నారు మంచి కాదు రెండు ఫీట్ల కట్టు ఉంది ఇప్పుడు ఉన్న కాడికి దానికి ఇప్పుడు ఎంత పోయినట్టు రెండు రోజుల ఇప్పుడు నేను ప్యాకేజ్ ట్వంటీ వన్ కు ఈ చెప్పి సి గారికి రిక్వెస్ట్ చేసిన లెటర్ రాసిన టెన్ డేస్ ఇస్తే పాయింట్ ఫైవ్ టీఎంసీ అవుతుంది ఆ రెండు వాగులల్లో అట్లా రెండు స్పెల్స్ ఈ అని చెప్పి లెటర్ రాసిన మనకేమో పాయింట్ ఫైవ్ టీఎంసీ వన్ టీఎంసీ ఇవ్వమంటే కష్టపడుతున్నారు మీరేమో కిందికి ఇష్టం వచ్చినట్టు వదులుతున్నారు ఇప్పుడు మనం అనుకున్న దాని ప్రకారం పోవాలి కదండి కిందకి కిందికి కూడా మరి అన్టోల్డ్ నీళ్ళు పోవద్దు కదా కిందికి మీరు ఎంత ఎంత ఆయకట్టు మీ ఆయకట్టు ప్రకారం పోవాలి కదా ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి చూడమండి మనం అట్లనే నీళ్లు పోవద్దు అట్లే ఇప్పుడు మన షెడ్యూల్ ప్రకారం మన ఆయకట్టుకి ఇంకెంత కావాలి ఇవాళ నుంచి ఇప్పుడు కంప్లీట్ కంప్లీట్ అయ్యేదానిక కింది దానిక అప్ టు అప్ టు ఎంఎండి నుంచి మనము ఆ రోజు అనుకున్నప్పుడు ఫార్టీ ఇంకా ట్వంటీ సిక్స్ కావాలా ఉన్నది అదే అదే జాగ్రత్త కాపాడండి మళ్ళీ సరే ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ నుంచే డిజైన్ చేసుకుంటుంది ప్రభుత్వం డిజైన్ చేసుకుంటుంది మనం అట్లా లేదు కానీ ఈ మినిమం ఈ ఆయకట్టు దారులను అయితే కాపాడుకోవాలి కదా అంతే ఆ ఫస్ట్ ఎయిడ్ దానిక నింపి పెట్టండి వరదకాలకు అట్లనే నేను సి గారికి రిక్వెస్ట్ చేసిన ప్యాకేజ్ ట్వంటీ వన్ ది దానికి కూడా నాకు వదలమని చెప్పిన రెండు వాగులల్లో రెండు వాగులల్లో అవుట్లెట్స్ ఉన్నాయి వదిలేండి ఆ ఉన్న చెక్ డ్యామ్స్ కట్టి ఉన్నాం కాబట్టి ఆ చెక్ డ్యామ్స్ వెనకాల నీళ్ళు నిండితే ఆ వాగులోడ్లో బోర్లలో నీళ్ళు అని చెప్పి అది చెప్పిన నేను ట్వంటీ సిక్స్ మనకు అవసరం ఉంది థర్టీ సిక్స్ ఉంది అంతే కదా ఓకే థ్యాంక్ యూ వరద కాళ్ళలో ఇప్పుడు నింపించండి ఎస్సీ గారు ఇప్పుడు మంచిని పంపించిన అక్కడికి నాగాపూర్ దగ్గర గేట్ దగ్గరికి మొత్తం నాలుగు గేట్లలో ఒక గేట్ల నుంచి ఫుల్ పోతున్నాయి వాటర్ ఇంకో గేట్ల నుంచి కింది నుంచి పోతున్నాయి రెండు గేట్లు పెట్టున్నాయి మరి మరి నన్ను ఇట్లా మిస్లీడ్ చేస్తే ఎట్లా మీరు ఎవరైనా దాన్ని ఆపరేట్ చేసే వాళ్ళు ఎవరు గేట్ కదా ఇమీడియట్ గా క్లోజ్ చేయండి ఆ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయండి ఎందుకు గేట్ లో ఎందుకు గేట్ ఓపెన్ అయిందో కాల్ఫర్ చేయండి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మీడియట్ క్లోజ్ చేయండి దయచేసి నాకు అదే డౌట్ వచ్చింది నాక వాటర్ పోతున్నట్టే కనిపించింది మీకు ఫోన్ చేశాను నేను నేను ఉప్లూరు వెళ్తున్నాను ఇటు ఉప్లూరు వెళ్తుంటే ఆగితే వాటర్ పోతున్నది ఏందని ఫోన్ చేశాను మీకు నేను ప్లీజ్ దయచేసి ఇప్పటి ఇప్పటి నుంచి అయినా నాకు తెలియకుండా ఏం చేయొద్దు మీకు అధికారుల నుంచి ఆదేశాలు వస్తే నాకు చెప్పండి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను వాళ్ళని రిప్రజెంట్ చేస్తాను గవర్నమెంట్ ని ఆఫీసర్స్ ని మీరు ఇప్పుడు అది ఇమీడియట్ గా క్లోజ్ చేయండి గేట్ బంద్ చేయకుండా ఉంటారా అరే తేన తెట్ట తీసుకుపోవాలి బంద్ చేపారు లేకపోతే మీరు మీరు కష్టం అనిపిస్తే సర్పంచ్ కో లేకపోతే నాగపూరు సర్పంచ్కో వాళ్ళు చెప్తే అది తినే తంటే అది ఇప్పించేస్తారు కదా బంద్ చెప్పారు ప్లీజ్ అర్జెంటుగా బంద్ చెప్పారు అచ్చా అక్కడి నుంచి నింపేది మీరు మరి ఆడ దిగున్నాయా ఆడ దిగున్నాయా ఓకే అది పర్వాలేదు ఇప్పుడు అది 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 ఇప్పుడు అది ఎందుకంటే రాయనాశ్వపేట కూడా వేసి అది అడప్ చేసి చేసి ఇది కూడా వేసేసి అడప్ చేసి పెట్టేయండి పెట్టి రైట్ ఇది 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 దీని చేసి అడప్ట్ ఓకే రైట్ రైట్